Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. Friends, M T S notification ఏదైతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ రిలీజ్ చేయవలసి ఉందో మే ఏడవ తారీఖునే రిలీజ్ చేయవలసి ఉంది. బట్ ఇది ఇంకా డిలే అవుతుంది. అసలు ఆ డిలే అయ్యేదానికి కారణం ఏంటి, ఎప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు, ఎన్ని వేకెన్సీస్ ఉండొచ్చు, అండ్ దీ వీటి యొక్క ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దీనికి తోడు మనకు కంప్లీట్ Syllabus, ఈ యొక్క ఎగ్జామినేషన్ యొక్క ప్యాటర్న్ ఏంటి, దానికి సంబంధించిన syllabus one to one syllabus అనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. దయచేసి ఎవరైతే ఎంటీఎస్కు ప్రిపరేషన్ కావాలి అని మనకు మీరు ఉన్నారో తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియో చూడవలసిందిగా కోరుతున్నాను. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కొట్టండి, ఈ యొక్క వీడియో షేర్ చేయడం మర్చిపోద్దండి. సైనిక యాప్లో మంచి కోర్సెస్ ఎక్స్క్లూజివ్గా ఈ ఎంటీఎస్కు సంబంధించిన కోర్సు కూడా మీకు లాంచ్ అవబోతుంది. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ రూపీస్లోనే ఎంటీఎస్ అనేది ఒక సపరేట్ ఎక్స్క్లూజివ్గా ఇవ్వవలసి వస్తుందండి. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ రూపీస్లో సైనిక యాప్లో ఈ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కసారి దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఎంటీఎస్కి సంబంధించిన డెమోస్ కూడా మీరు చూడవచ్చు ఫ్రెండ్స్. రైట్, చూద్దామండి. మనకు ఈ యొక్క ఏదైతే మనం థంబ్నైల్ ఇచ్చినట్టుగా ఎంటీఎస్ నోటిఫికేషన్ సంబంధించి రిలీజ్ డేట్స్ ఎప్పుడు, వేకెన్సీస్ ఎప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రైట్, వేకెన్సీస్ మనకు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండ్ కంప్లీట్ స్ట్రాటజీ గురించి మనం మాట్లాడుకుందామండి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి మాట్లాడుకుందాం. సో మనం నెక్స్ట్ వీడియోలో కూడా ఎంటీఎస్కు సంబంధించిన ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి కూడా నెక్స్ట్ వీడియో తీసుకొని రావడం జరుగుతుంది. దయచేసి ఆ వీడియో కూడా అసలు మిస్ అవ్వద్దు బాయ్స్. రైట్, చూద్దామండి. ఇక్కడ మనకు ఎంటీఎస్ నోటిఫికేషన్కు సంబంధించి రిలీజ్ కావడం మే ఏడవ తారీఖునే రిలీజ్ చేస్తాము అనేసి ఎస్ఎస్సి నుంచి అఫీషియల్గానే మనకు అప్డేట్ రావడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. బట్ మే ఏడవ తారీఖు రాలేదు. What is the reason behind that అంటే చూడండి, నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ రీజన్ ఒకటే అండి. సో మామూలుగా ఈ ఎంటీఎస్ జాబ్స్ ఎలా ఉంటాయంటే డిఫరెంట్ డిఫరెంట్ మినిస్ట్రీస్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఆఫీసెస్లో పనిచేయవలసిన జాబ్స్ అండి ఎంటీఎస్, రైట్. సో దాదాపుగా దాదాపుగా మనకు ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, లాస్ట్ మే పది మే తారీఖు అంటే ఏప్రిల్ మే నాలుగు వరకు కూడా మే మే అంతా ప్లస్ మే ఎండింగ్ వరకు కామన్గా ప్రతి స్టాఫు ప్రతి స్టాఫ్ ఈవెన్ ఎస్ఎస్సికి సంబంధించిన స్టాఫ్, ఈ మినిస్ట్రీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కు సంబంధించిన డిఫరెంట్ మినిస్ట్రీకి సంబంధించిన స్టాఫ్ ఎలక్షన్స్ హడావుడిలో, ఎలక్షన్స్ బిజీలోనే, ఎలక్షన్ స్ట్రాటజీలోనే ఉండిపోయారండి. అది మనందరం మనం గమనించాల్సిన విషయం, రైట్. సో అయితే ఈ ఎస్ఎస్సి కూడా ఎలా ఎంటీ ఎంటీఎస్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది, వేకెన్సీస్ ఎలా కలెక్ట్ చేసుకుంటుంది అంటే ప్రతి మినిస్ట్రీస్కి సంబంధించి ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ అండి, వాటి వేకెన్సీస్ ఫస్ట్ అడుగుతుంది. మీ యొక్క పర్టికులర్ డిపార్ట్మెంట్లో మీకు ఎంటీఎస్కు సంబంధించిన వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఆ ఎస్టాబ్లిష్మెంట్ ఎంత ఉంది, ఎంత రిక్వైర్మెంట్ కావాలి, ఆ రిక్వైర్మెంట్ మాకు పంపించామంటే కంప్లీట్గా కంపైల్ చేసి మేము నోటిఫికేషన్ ఇస్తామనేదే ప్రొసీజర్ అనమాట, రైట్? అన్ని డిపార్ట్మెంట్స్ రిక్వైర్మెంట్ ఎంటీ ఎస్ఎస్సికి పంపిస్తుంది, వీళ్ళు కంపైల్ చేసి నోటిఫికేషన్ ఇస్తారు. అది మనం గమనించాల్సిన విషయం, రైట్? బట్ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు పంపించేదానికి పాసిబిలిటీ ఉండదు, ఎందుకంటే ఎలక్షన్స్ కాబట్టి, రైట్? సో మోర్ ఓవర్ ఒకవేళ పంపించినా కూడా ఇక్కడ కంపైల్ చేసుకునే దానికి కూడా పాసిబిలిటీ ఉండిండకపోవచ్చు ఎలక్షన్స్ కాబట్టి, రైట్? సో అబ్వియస్లీ అబ్వియస్లీ చూడండి, ఇక మోస్ట్లీ మోస్ట్లీ జూన్ ఎండింగ్ కల్లా జూన్ ఎండింగ్ కల్లా ఈ అన్ని ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిపోతాయి. ఈ కంపైల్ చేసుకుంటారు, నోటిఫికేషన్ మనకు రావడం జరుగుతుందండి. నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎంటీఎస్కు సంబంధించి రావడం జరుగుతుంది. మంచి వేకెన్సీసే ఉంటాయి, అది మనం గమనించాలి. దాదాపుగా నేను ఏదైతే తమ్నైల్లో చెప్పానో ఫైవ్ థౌజండ్ వరకు అరౌండ్ మనకు వేకెన్సీస్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లాస్ట్ టైం మనకు ఎన్ని వచ్చేసారంటే అప్రాక్సిమేట్ ఒక పదహైదు వందల వేకెన్సీస్ వరకే మనము ఎక్స్పెక్ట్ వచ్చాయన్నమాట. బట్ అంతకుముందు పన్నెండు వేలు పదమూడు వేలు వేకెన్సీస్ వచ్చాయి. బట్ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఒక ఫైవ్ థౌజండ్ వేకెన్సీస్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది మాత్రం గమనించాల్సిన విషయం అనమాట. సో ఇది రీజన్ బిహైండ్ ఎందుకు లేట్ అయింది ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ అనేది, రైట్? రెండో విషయం వచ్చేసి మనకు వేకెన్సీస్ కూడా అప్రాక్సిమేట్గా ఫైవ్ థౌజండ్ వేకెన్సీస్ ఉంటాయి, అది మనం గుర్తుంచుకోవాలి, రైట్? మేలో ఒకవేళ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి ఉంటే మనకు ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పడం జరిగింది అఫీషియల్గా వాళ్ళు ఎస్ఎస్సి నోటీస్ బోర్డులో. బట్ ఇక్కడ మేలో కాలేదు, జూన్ లాస్ట్లో మేబీ జూన్ ఎండింగ్ వరకు వచ్చేసి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ సెప్టెంబర్ లేదా అక్టోబర్ సెప్టెంబర్ లేదా అక్టోబర్లో దీనికి సంబంధించిన ఎస్ఎస్సి ఎంటీఎస్కు సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఉండే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని మనం గమనించాలి. మోస్ట్లీ లాస్ట్ టైం కూడా రిలీజ్ అయిన నాలుగు నెలల లోపే ఈ యొక్క షెడ్యూల్ మొత్తం కంప్లీట్ ఎగ్జామ్ ఎగ్జామ్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఎస్ఎస్సి ఇవాళ రోజుల్లో చాలా ఫాస్ట్గా ఉందండి, గమనించాలి. సో అబ్వియస్లీ జూన్లో లాస్ట్ లోపల మనకి ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఈ ఎగ్జామ్స్ కూడా మనకు కంప్లీట్ కూడా అవుతాయి అన్నమాట, గమనించాల్సిన విషయం. అండ్ రిక్రూట్మెంట్ కూడా చాలా తొందరగా జరుగుతాయండి వీటికి సంబంధించి, రైట్? చూద్దాం మనకి నెక్స్ట్ చూ చూస్తే రైట్, ఇక్కడ ఎస్ఎస్సికి సంబంధించి ఎంటీఎస్లో ఉన్న ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది మనం గమనించాలండి ప్రతి ఒక్కరు. అతి ముఖ్యమైన విభాగం ఇదే. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, డిఫరెంట్ వేరే ఎగ్జామ్స్ లాగా ఇలా ఇది ఉండదు. వేరే ఎగ్జామ్స్ కంటే కొంచెం డిఫరెంట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనమాట. ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం అండి, దయచేసి స్కిప్ చేయొద్దు, రైట్? సరే సార్, మరి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకుంటే మనకు సబ్జెక్ట్ వైజ్ తీసుకుందామండి. సబ్జెక్ట్లో మనకు అర్థమెటిక్ వస్తుంది, రీజనింగ్ వస్తుంది, రెండు సెక్షన్స్ వస్తాయండి. సెక్షన్ వన్ ఒక ఎగ్జామ్, సెక్షన్ టూ ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది, గమనించాలా. Section one, section two, right? So maybe అంటే ఒకేసారి జరుపుతారు, బట్ సెక్షన్ వన్కు సంబంధించి సెక్షన్ టూకి సంబంధించి అలా రెండు సెక్షన్స్ ఉంటాయి, రెండు సెక్షన్స్ ఉంటాయండి, రైట్? చూద్దాం.
ఎగ్జామ్ ఒకటే ఉంటుంది, సెక్షన్స్ డిఫరెంట్గా ఉంటాయి అంతే. అయితే అర్థమెటిక్ మనకు సంబంధించి ఇరవై క్వశ్చన్సే వస్తాయి, రీజనింగ్కు సంబంధించి ఇరవై క్వశ్చన్సే వస్తాయి. కానీ ఇక్కడ ఒక్క క్వశ్చన్కు మూడు మార్కులు అండి, మూడు మార్కులు అనమాట ఒక్క క్వశ్చన్కు మనం గమనించాలి. అరవై మార్కులు దీనికి, అరవై మార్కులు దీనికి, నూట ఇరవై మార్కులు దీనికి మనకు టోటల్గా రావడం జరుగుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే మనకు, అంటే ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లోనే ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. రిమెంబర్, ఈ ఎస్ఎస్సికి సంబంధించి ఏదైతే సెక్షన్ వన్ ఉందో ఎంటీఎస్కి సంబంధించి, ఈ సెక్షన్ వన్ జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే, క్వాలిఫైయింగ్ మాత్రమే. అంటే ఈ దీంట్లో వచ్చే నువ్వు నలభైకి నలభై పెట్టు, లేదా నలభైకి పన్నెండే పెట్టు, రైట్? సో నువ్వు జస్ట్ క్వాలిఫై అవ్వాలి, అది ఇంపార్టెంట్. సార్ మరి క్వాలిఫై ఎట్లా అవ్వాలి సార్ అంటే, ఈ రెండు ఇరవై ఇరవై నలభై క్వశ్చన్స్ కూడా కలిపి నువ్వు పన్నెండు క్వశ్చన్స్ కింద కరెక్ట్ పెట్టగలిగితే, పన్నెండు క్వశ్చన్స్ అంటే మిగిలినటి రాంగ్ పెట్టి మేము పన్నెండు క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టినాం సార్ అంటే నెగటివ్ పోతుందండి, నెగటివ్ పోతుంది. అంటే దాదాపుగా పన్నెండు ఒక ముప్పై ఆరు మార్కులు, ముప్పై ఆరు మార్కులు అప్రాక్సిమేట్గా నీకు వచ్చాయి అంటే నువ్వు క్వాలిఫై అయినట్టు లెక్కండి. అది మనం గమనించాలి, చాలామందికి విషయం తెలియదండి. నెక్స్ట్ మనకు ఎగ్జామినేషన్ మెరిట్లో మార్కులు ఏ ఏ దేంట్లో మనకు కలుస్తాయి సార్ అంటే, మెరిట్ మార్కులు దేనికి కలుస్తాయి సార్ అంటే చూడండి, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు క్వశ్చన్స్ వస్తాయి, ఇంగ్లీష్ అండ్ కాంప్రహెన్షన్ వచ్చేసి ఇరవై ఐదు క్వశ్చన్స్ వస్తాయండి. టోటల్గా ఒక్క క్వశ్చన్కి మూడు మార్కులు లెక్కన డెబ్బై ఐదు డెబ్బై ఐదు టోటల్గా నూట యాభై మార్కులకు జస్ట్ ఈ రెండు సబ్జెక్టులు మాత్రమే మీకు ఫైనల్ మెరిట్ క్యాలిక్యులేట్ చేస్తుంది, గుర్తుంచుకోవాలి. ఇవి కాదు, ఇవి గమనించాలి, ఇవి కాదు. నేను నెక్స్ట్ వచ్చే ప్రిపరేషన్ స్ట్రాటజీలో కూడా చాలా క్లియర్గా వీటి గురించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఎట్లా ప్రిపేర్ అయితే మీకు జాబులు వస్తాయి, ఎట్లా ప్రిపేర్ అయితే మీకు ఇక్కడ ఎక్కువ మార్కులు వస్తాయి అనేది స్ట్రాటజీ నెక్స్ట్ క్లాస్ చెప్తానండి. నెక్స్ట్ వీడియో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ సార్ ఇంగ్లీష్లో ఉంటుందా తెలుగులో ఉంటుందా అని చాలామందికి డౌట్స్ వస్తాయండి. థర్టీన్ లాంగ్వేజ్, హిందీ ఇంగ్లీషు కాకుండా ఇంకా ఒక థర్టీన్ లాంగ్వేజ్లో ఈ క్వశ్చన్ పేపర్ మీకు రావడం జరుగుతుంది, గమనించాల్సిన విషయం. అంటే తెలుగులో కూడా వస్తుంది అనే విషయం అన్నమాట, రైట్? సో ఇక్కడ ఇంకో విషయం ఇంకో విషయం ఒక చిన్న పొరపాటు, ఈ యొక్క ఏదైతే మనకు ఈ ఫస్ట్ సెక్షన్ ఉందో ఫస్ట్ సెక్షన్ ఉందో ఈ సెషన్లో నెగిటివ్ మార్క్ లేదబ్బా, అది మనం గమనించాలా, రైట్? సారీ, అప్పుడు నేను నెగిటివ్ కూడా పోతాయని చెప్పాను, బట్ ఇక్కడ ఫస్ట్ సెషన్లో నెగిటివ్ మార్కులు లేవు. నెగిటివ్ మార్కులు లేవు అంటే నీకు జస్ట్ పన్నెండు పన్నెండు క్వశ్చన్స్ కరెక్ట్ అయితే నువ్వు పాస్ అయినట్టే, క్వాలిఫై అయినట్టు గుర్తుంచుకోవాలి. అంటే అన్లెస్ ఈ యొక్క దీంట్లో క్వాలిఫై కాకుండా దీంట్లో నువ్వు ఇరవై ఐదు అంటే యాభైకి యాభై క్వశ్చన్లు పెట్టినా కూడా నువ్వు ఫెయిల్ అయినట్టే, దీంట్లో క్వాలిఫై కావాలి జస్ట్, రైట్? సో అది మనం గమనించాలి. సెకండ్ సెషన్లో వచ్చేసి మాత్రం ఒక్క క్వశ్చన్ మిస్ అయింది అంటే ఒక మార్కు పోతుంది, అది మనం గమనించాలి. ఒక క్వశ్చన్ రాంగ్ చేసావా ఒక మార్కు పోతుంది, అది మనం గమనించాల్సిన విషయం, రైట్? సో కాకపోతే ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి సంబంధించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకు Syllabus ఏ విధంగా ఉంటుంది, ఎస్ఎస్సి ఎంటీఎస్కు సంబంధించిన Syllabus ఏ విధంగా ఉంటుంది అనేది నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి చాలా క్లియర్గా, రైట్? దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లెంత్ పోతుంది, వీడియో లెంత్ పోతుంది అని ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళైతే ఎప్పటికీ మీ జీవితంలో పాస్ కాలేరండి. ఎందుకంటే ఏదైతే కాంటెంట్ ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది నా బాధ్యత, రైట్? సో కరెక్ట్గా ప్రాపర్గా వినండి, పర్ఫెక్ట్గా వినండి. సో ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఎంటీఎస్ నోటిఫికేషన్ యొక్క Syllabus గురించి చాలా మంచి అవగాహన వస్తుందన్నమాట, రైట్? చూద్దాం. ఇంగ్లీష్ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి, ఏదైతే మనకు Syllabus లో ఇంగ్లీష్ ఉందో, ఇంగ్లీష్ మనకు twenty five marks twenty five questions రావడం జరుగుతుంది, seventy five marks, right? So కంప్లీట్గా కంప్లీట్గా నేను చెప్తున్నది అంటే వొకాబులరీ మీద వొకాబులరీ మీద కాన్సన్ట్రేట్ చేశాడు, అది మనం గమనించాలి. కంప్లీట్ ఇంగ్లీష్ కాదు ఇక్కడ, వొకాబులరీ మీద బాగా కాన్సన్ట్రేట్ చేశాడు. మీరు వొకాబులరీ మీదనే బాగా చదువుకోవాలి, అప్పుడే మీకు జాబ్ వస్తుంది. అది నేను స్ట్రాటజీలో మళ్ళీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. Spotting the errors, fill in the blanks, synonyms, antonyms, spelling detection, ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్ అయిందా వర్డ్లో లేకపోతే సెంటెన్స్లో, ఇలాంటివి, right? Idioms and phrases, right? One word substitutions, improvement of sentence, ఏదైనా సెంటెన్స్లో ఏదో ఒకటి తప్పిస్తుంది మళ్ళీ దాన్ని ఇంప్రూవ్మెంట్ చేయడం, అన్ని కరెక్షన్ ఆఫ్ ఎర్రర్స్ కాన్సెప్ట్ ఇది కూడా. కాంప్రిహెన్షన్ ప్యాసేజ్, ఏదైనా ప్యాసేజ్ ఇవ్వడం కానీ దాంట్లో మనకు నెక్స్ట్ ప్యాసేజ్ ఇచ్చి దాంట్లో నెక్స్ట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్యాసేజ్ మనం చదివి నెక్స్ట్ క్వశ్చన్స్ రాయవలసి వస్తుంది అనమాట. చూడండి, ఎస్ఎస్సికి సంబంధించి ఇంగ్లీష్ అంటే వొకాబులరీ మీదనే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తారు బాగా. వొకాబులరీ మనం చదువుకున్నామా మనకు మనకు ఇంగ్లీష్లో మంచి మార్కులు తెచ్చుకున్నట్టే. ఎంటీఎస్కు సంబంధించి చాలా ప్యూర్గా చాలా పర్ఫెక్ట్గా జస్ట్ వొకాబులరీని అడిగాడు కాబట్టి మనం వొకాబులరీ మీదనే మంచిగా క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. సైనిక యాప్లో ఈ వొకాబులరీకి సంబంధించి ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది మనకు ఉన్నాయన్నమాట. వొకాబులరీకి సంబంధించి అది ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఎంటీఎస్ కావచ్చు, ఈ లెవెల్ ఆఫ్ ఎగ్జామినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ పనికొచ్చే వొకాబులరీ అనమాట. ఇంకా మంచి వీడియోస్ కూడా వొకాబులరీకి సంబంధించే మంచి వీడియోస్ కూడా త్వరలోనే మీకు సైనిక యాప్ ఎంటీఎస్ కోర్సెస్లో మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకు రీజనింగ్కు సంబంధించి, రీజనింగ్ జస్ట్ ఫర్ క్వాలిఫైయింగ్ అండి, just for qualifying, right? So చూద్దాం. కంపారిజన్ టెస్ట్, పోలిక పరీక్ష అని కానీ, ఆడ్ మెన్ అవుట్ అంటే ముగ్గురులో ఒక నలుగురిలో ఒకడు వింతగా ఉంటారు అలాంటివి క్వశ్చన్స్ కానీ, నెంబర్ సిరీస్ కానీ సంఖ్యా శ్రేణులు అంటారు, వర్ణమాల అంటే ఆల్ఫాబెటిక్ సిరీస్ కావచ్చు, కోడింగ్ డీకోడింగ్ కావచ్చు, వెన్ డయాగ్రామ్స్ కావచ్చు, రైట్? ఇంకా రక్త సంబంధాలు కావచ్చు, వెరీ ఇంపార్టెంట్ రక్త సంబంధాలు, గణిత కార్యకలాపాలు అంటే మ్యాథమెటికల్ ఆపరేషన్స్ చాలా ఈజీ టాపిక్ అనమాట, రైట్? సిలాజిజము, జంబ్లింగ్ సిస్టము, ఇవన్నీ మనకు రీజనింగ్కు సంబంధించిన క్వశ్చన్ అంటే మనకు టాపిక్స్ అనమాట, రీజనింగ్కి సంబంధించిన టాపిక్స్, రైట్? ఇవన్నీ మనకు Syllabus లో ఉన్నాయి. మిర్రర్ ఇమేజెస్ కావచ్చు, అద్దం ప్రతిబింబం అంటారు, వాటర్ ఇమేజెస్ నీటి ప్రతిబింబం అంటారు, పేపర్ ఫోల్డింగ్ కాగితాన్ని మార్చడం, ఇవన్నీ చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాడు అనమాట. ఎంబెడెడ్ ఫిగర్ అంటే దాగి ఉన్న ఫిగర్స్ అనమాట. ఏదైనా డయాగ్రామ్లో ఏదైనా ఫిగర్ దాగి ఉన్న ఫిగర్ని కనుక్కోండి అని చెప్పడం. Similarities and differences, similarities and differences ఇవి అన్నింటికి ఇవ్వడు, కొన్నింటికి మాత్రమే ఇస్తాడండి, అది మనం గమనించాలి, రైట్? సో ఇక అనాలిటికల్ రీజనింగ్, అనలైటికల్ రీజనింగ్ అనేది మేబీ వీటిలో కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు అనలిటికల్ రీజనింగ్, గుర్తుంచుకోవాలి. బట్ ఉంది, బట్ అనలిటికల్ రీజనింగ్ కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, రైట్? సరే, క్లాసిఫికేషన్ వర్గీకరణ కావచ్చు, డిటెక్షన్ డైరెక్షన్స్ కావచ్చు, ర్యాంకింగ్ సిస్టమ్ కావచ్చు, క్యాలెండర్ అండ్ క్లాక్స్ కావచ్చు, కౌంటింగ్ ఫిగర్స్ కౌంటింగ్ కావచ్చు, డిక్షనరీ ఆర్డర్ కావచ్చు, రైట్? సో ఇలా రీజనింగ్కు సంబంధించిన క్వశ్చన్స్ అంటే టాపిక్స్ అనేది ఉన్నాయి. సార్ అన్నీ చదవాలా సార్ అంటే అన్నీ చదవాల్సిన అవసరం లేదు. నేను నెక్స్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఏవేవి మనం ఎక్కువగా చదవాలని నేను చెప్తానండి, ఏవేవి ఎక్కువ చదవాలని నేను చెప్తాను. ఎందుకు అంటే అన్నీ చదవడం ఎప్పుడు మెరిట్ దీంట్లో మనకు వస్తాయి అన్నప్పుడు, రైట్? సో ఇది ఈ యొక్క చాప్టర్ ఏదైతే ఉందో, ఈ యొక్క Syllabus ఉందో రీజనింగ్, మెరిట్ క్వాలిఫైయింగ్కు నెంబర్స్ రావు. సో ఏవి చదవాలనేది నెక్స్ట్ నేను ప్రిపరేషన్ స్ట్రాటజీలో చెప్తాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నెక్స్ట్ వీడియో మీకు డైరెక్ట్గా నోటీస్ ద్వారా వస్తుందమ్మా. ఇక అర్థమెటిక్ గురించి మాట్లాడుకుంటే చూడండి, ఇది కూడా జస్ట్ క్వాలిఫైయింగ్ అంటే ట్వంటీ క్వశ్చన్సే వస్తాయి, రైట్? నెంబర్ సిస్టమ్ సంఖ్యా వ్యవస్థ కావచ్చు, భిన్నాలు కావచ్చు, ఫ్రాక్షన్స్, వర్గాలు, గణాలు అంటే squares and squares and cubes కావచ్చు, సూక్ష్మీకరణ సింప్లిఫికేషన్ కావచ్చు, L C M H C F, averages, ratio proportion, ages అంటే వయస్సులు, పార్ట్నర్షిప్ భాగస్వామ్యం, పర్సంటేజెస్ శాతాలు, లాభం నష్టాలు అంటే profit and loss, discounts, right, రాయితీలు, ఇవన్నీ Syllabus లో పొందుపరిచారండి. Simple interest, compound interest, right? So chain rule maybe దీంట్లో మీకు దీంట్లో నుంచి క్వశ్చన్ చాలా రేర్గా వస్తాయి. Time and work, pipes and system చాలా రేర్గా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. Time and distance, but still question అక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి Syllabus లో ఉంటుంది కాబట్టి మేము ఖచ్చితంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తుంది. Time and distance, trains, boats and streams, right, పడవలు మరియు ప్రవాహాలు, ఇవి కూడా చాలా రేర్గా చదువుతాయి. లేదు ఏదైతే స్ట్రాటజీ స్ట్రాటజీ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉందో ఈ స్ట్రాటజీలో మళ్ళీ నేను Syllabus కు సంబంధించి కంప్లీట్గా ఏవి చదవాలి, ఏ Syllabus లో ఏ టాపిక్స్లోంచి ఎన్ని వెయిటేజ్ ఇచ్చాడు అనేది మళ్ళీ నేను నెక్స్ట్ క్లాస్ చెప్పడం జరుగుతుందండి, రైట్? ప్రస్తుతానికి జస్ట్ Syllabus డిస్కస్ చేసుకుందాం. రేసెస్ అండ్ గేమ్స్, ఇది కూడా మనకి ఎక్కువగా అడగకపోవచ్చు. మిక్సర్స్ అండ్ అలిగేషన్స్ ఎక్కువగా అడగకపోవచ్చు, రైట్? మెన్సురేషన్ ఖచ్చితంగా మంచి టాపిక్ అనమాట, క్షేత్రం ఇది. తర్వాత డాటా ఇంటర్ప్రిటేషన్, తర్వాత జామెట్రీ, రైట్? సో ఇన్ని క్వశ్చన్స్ ఇచ్చారు సార్, మామూలుగా ఇరవై క్వశ్చన్స్, టాపిక్స్ ఇరవై కంటే ఎక్కువగా ఉన్నాయి సార్ అంటే వీటిల్లో ఏవి ఇంపార్టెంటో వాటి గురించి నేను నెక్స్ట్ క్లాస్లో మీకు తెలియజేస్తాను అబ్బా. ఎందుకు సార్ అంటే ఇవి జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్సే, అంత మరీ ఓవర్గా చదవాల్సిన అవసరం ఉండదు, రైట్? సరే, మరి నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒకటి మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి సార్ అంటే ఇంగ్లీషు.
ఇంగ్లీషు. రెండోది వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి జీకే జిఎస్ మనం గుర్తుంచుకోవాలి. జీకే జిఎస్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట, రైట్? సో ఇరవై ఐదు ఇరవై ఐదు క్వశ్చన్స్ రావడం జరుగుతుందండి. సో కామన్గా కామన్గా అందరికీ అడిగినట్టే ఎస్ఎస్సిజిడిలో కూడా, ఎస్ఎస్సి ఎంటీఎస్లో కూడా జియోగ్రఫీ, మనకు పాలిటీ గురించి కావచ్చు, ఇండియన్ హిస్టరీ అండ్ కల్చర్ గురించి కావచ్చు, స్పోర్ట్స్ గురించి కావచ్చు, scientific research and scientific concept. Scientific concepts అంటే మనకు మేబీ మూడు, మనకి ఏది కెమిస్ట్రీ, ఫిజిక్స్, ఏది బయాలజీ, ఈ మూడు కూడా కలుస్తాయండి సైంటిఫిక్ కాన్సెప్ట్లో. బట్ జనరల్గా అడుగుతాడు, గుర్తుంచుకోవాలి. వీటిల్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఏ క్వశ్చన్స్ అడిగారు, ప్రీవియస్గా ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, వీటికి సంబంధించిన వెయిటేజ్ ఏంది, హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది. దానికి తగ్గట్టుగానే నేను మీకు ఎస్ఎస్సి ఎంటీఎస్ కోర్స్ అనేది లాంచ్ చేస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది. ప్రీవియస్గా చదివితే క్వశ్చన్స్ వస్తాయా రాదా, అండ్ ఈ ప్రీవియస్ క్వశ్చన్స్కి సంబంధించి మన యూట్యూబ్లో కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తామండి త్వరలోనే, రైట్? సో ఒకసారి నోటిఫికేషన్ ఫైనలైజ్ అవ్వగానే యూట్యూబ్లో కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తాం. దయచేసి యాప్లో మనకు ఎంటీఎస్ కోర్సు తీసుకోవడం మర్చిపోవద్దు. ఎవరైతే ప్రాపర్గా ఎంటీఎస్లో జాబ్ కొట్టాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కోర్స్ అనేది మీకు న్యాయం చేస్తుందమ్మా, right? Static G K and current affairs, national, international and ఇంపార్టెన్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్, రైట్? సో అంటే ఇక్కడ వీటిల్లో మళ్ళీ సబ్సెక్షన్స్ ఉంటాయి, మళ్ళీ సబ్సెక్షన్స్ ఉంటాయండి. సో ఎంటీఎస్కు సంబంధించి జీకే అనేది కామన్గా చూడండి, ఎక్కడైనా జీకే అనేది పెద్ద సముద్రం అన్నమాట. బట్ మనము ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేయాలి అంటే అసలు ఎంటీఎస్ సంబంధించి ప్రీవియస్గా ఎలా ఎలా అడుగుతున్నాడు క్వశ్చన్స్, వాటి యొక్క వెయిటేజ్ ఎట్లా, ఏ సెక్షన్స్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, అసలు ఎలాంటి క్వశ్చన్స్ పడుతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క నోటిఫికేషన్ కూడా మోస్ట్లీ టీసీఎస్ అంటే టాటా టీసీఎస్ వాళ్ళే కండక్ట్ చేస్తారు అనే ఒక వార్త అయితే వస్తుంది. బట్ టీసీఎస్ వాళ్ళు మనకి ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారంటే సూపర్. ఇంకా డైరెక్ట్గా ఆ ప్రీవియస్గా వచ్చిన క్వశ్చన్స్ని బేస్ చేసుకొని మంచిగా మీకు క్లాసెస్ ఇవ్వగలము అండ్ పర్ఫెక్ట్గా అందులోంచి మీకు క్వశ్చన్స్ దిగుతాయండి. మీకు కావాలంటే ఎస్ఎస్సి జీడీలో మన విద్యార్థులు ఎవరైతే కోర్సు తీసుకున్నారో నేను యూట్యూబ్ ద్వారా చెప్పాను ఇవి వస్తాయి ఇవి వస్తాయి అన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ అలానే కోర్సెస్లో మనకు ఎగ్జామ్లో క్లాసెస్ క్వశ్చన్స్ రావడం జరిగిందనమాట, రైట్? సరే, మరి ఇక ఇదో ప్యాటర్న్లో భాగంగా నెక్స్ట్ ఫేస్ ఏంటి, అసలు ఎస్ఎస్సి ఎంటీఎస్లో నెక్స్ట్ ఫేస్ ఏంటి అంటే సింపుల్ అండి. ఎస్ఎస్సి ఎంటీఎస్ పీఈటీ ప్యాటర్న్ ఏంటి, physical efficiency pattern and physical standard pattern ఏ విధంగా ఉంటుందంటే కామన్గా వాకింగ్ ఉంటుంది. ఇక్కడ ఏమ soldier, we are not making soldier, just office పని కోసం మాత్రమే ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్నమాట. Male one point six kilometre పదహైదు నిమిషాల్లో నడవాలబ్బా, ఫీమేల్ ఒక కిలోమీటర్ ఇరవై నిమిషాల్లో నడవాల, రైట్? సో నెక్స్ట్ ఫిజికల్ స్టాండర్డ్ వచ్చేసి మనకు ఏముంటుందంటే హై హైట్ చెస్ట్ ఉంటాయి చూస్తారు. మేల్కి వచ్చేసి height one fifty seven point five, ఇక చెస్ట్ వచ్చేసి సెవెంటీ సిక్స్ అనమాట, రైట్. సో ఇక ఫీమేల్స్కి వచ్చేసి హైట్ మాత్రమే చూస్తారండి, వన్ ఫిఫ్టీ టూ, చాలా లోయెస్ట్ అనమాట, చాలా లోయెస్ట్ హైట్కి సంబంధించి చాలా తక్కువగా చూస్తారనమాట, రైట్. సో ఇది జస్ట్ ఇది ఫిజికల్ అనేది వెరీ అంటే లెస్ ఇంపార్టెన్స్ అనమాట. తర్వాత మెడికల్ కూడా చాలా చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది వీటికి సంబంధించి. ఎస్ఎస్సి జీడీ ఇలాంటి యూనిఫామ్ జాబ్స్ కంటే చాలా తక్కువ ఇంపార్టెన్స్. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు ప్రిపేర్ అవ్వాల్సింది English and general knowledge and general awareness. వీటిల్లో ప్రిపేర్ అయ్యారా, వీటిల్లో మీకు మంచి మార్క్స్ వచ్చాయా, హండ్రెడ్ పర్సెంట్ ఇందులో మీకు జాబ్. ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఎలా నేను నేను రిలీజ్ చేయబోయే నెక్స్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఎలా ప్రిపేర్ అయితే మీకు జాబ్ రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ రావచ్చు అనే విధంగా నేను మీకు క్లాస్ చేస్తానండి. యూట్యూబ్లో వీడియో పెడతాను. సైనిక యాప్లో జస్ట్ ఫైవ్ డబల్ నైన్ రూపీస్కే జస్ట్ ఫైవ్ డబల్ నైన్ రూపీస్కే మీకు one of the best course, అంటే లిమిటెడ్గా కన్ఫ్యూజన్ లేకుండా మంచి కోర్సు, మీకు ఎంటీఎస్కి ఎంతవరకు కావాలో అంతవరకే కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు మనకు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు కోర్సు కూడా ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నా అండ్ డెమోస్ కూడా చూడవలసిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియోలో ప్రిపరేషన్ స్ట్రాటజీతో పాటు మంచి ఎక్సలెంట్ కాంటెంట్తో పాటు మీకు మంచి ఇన్ఫర్మేషన్ కలిగిన వీడియో అయితే మీకు అందివ్వడం జరుగుతుంది. Okay friends, thank you thank you very much. జై హింద్.